శ్రీవాణి టికెట్లపై Tirumala శ్రీవారిని దర్శించుకునే భక్తుల మనోభావాలకు అనుగుణంగా దర్శన సమయంలో మార్పులను తీసుకువచ్చి ప్రయోగాత్మకంగా అమలు చేస్తోంది ttd. ఆ వివరాలు: ముందున్న విధానం వల్ల శ్రీవాణి టికెట్లపై దర్శనానికి సుమారు 3 రోజుల సమయం పట్టేది. శ్రీవాణి భక్తుల అభిప్రాయాలను తీసుకుని వారి మనోభావాలకు అనుగుణంగా ఈ దర్శన విధి విధానంలో మార్పులను తీసుకురావడం జరిగింది. శ్రీవాణి టికెట్లను ఉదయం 10 గంటల నుండి మొదట వచ్చిన వారికి మొదటి ప్రాతిపదికన జారీ చేస్తారు. భక్తులు ముందుగా కౌంటర్ వద్దకు చేరుకుని ఇబ్బంది పడకుండా ఉదయం 10 గంటలకు మాత్రమే Tirumalaలోని శ్రీవాణి టికెట్లు జారీ చేసే కౌంటర్ల వద్దకు చేరుకోవాలని ttd విజ్ఞప్తి చేస్తోంది. Tirupatiలోని రేణిగుంట విమానాశ్రయం వద్ద ఉదయం 7 గంటల నుండి దర్శన టికెట్ల కోటా ఉన్నంత వరకు జారీ చేస్తారు. కాగా ఇప్పటికే ముందస్తు బుకింగ్ ద్వారా అక్టోబర్ 31వ తేదీ వరకు ఆన్లైన్లో శ్రీవాణి టికెట్లను పొందిన భక్తులను యథావిధిగా ఉదయం 10 గంటలకు శ్రీవారి దర్శనానికి అనుమతించనున్నారు. ఈ నూతన విధానం వల్ల భక్తులు శీఘ్రంగా, అంటే టికెట్లు పొందిన రోజే శ్రీవారి దర్శనం చేసుకునే వెసులుబాటును ttd కల్పించింది.